హలో ఫ్రెండ్స్, నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను, వయసు అన్నది మన మనస్సుకి రాను, దేనికి రాదు, బ్రెయిన్కి రాదు, ఓన్లీ బాడీకి వస్తుంది. బాడీకి కూడా అదొక సంఖ్య మాత్రమే వస్తుంది. కానీ దాన్ని ఎప్పుడూ లెక్క వేసుకోకూడదు. మన వయసులో ఏమీ లెక్క చేయకుండా చిన్నతనంలోని మన తీరని కోరికలు ఎన్నో ఉంటాయి. ఆ కోరికలన్నీను 60 నుంచి తీర్చుకోవాలి. 60 నుంచి తీర్చుకుంటే అప్పటి నుంచి మన కోసం మనం బతకడం నేర్చుకోవాలి, మన కోసం మనం తీర్చుకోవడం నేర్చుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే మనం అంటే లాస్ట్ దశలో సంతోషంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము, ఎవరికీ బర్డెన్ అవ్వకుండా హ్యాపీగా వెళ్ళగలుగుతాం. అయితే దీని గురించి అంటే ఒక కథ చెప్పానండి, బామ్మ చెప్పిన కథ అని. 60 ఏళ్ళు ఆవిడ ఏం చేసింది కథ వినండి, స్కిప్ చేయకుండాను. 60 ఏళ్ళ అంటే 60 వయసులోనే ఆవిడ కోరిక కోరుకుంది, ఆ కోరిక ఏమిటి తీర్చుకుందా లేదా, ఎలా తీర్చుకుంది విని మొత్తం ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అందులో మధ్యలో చిన్న చిన్న ప్రశ్నలు కూడా అందులో మీకు ఏమి నచ్చి అన్నట్టుగా నేను పెట్టాను. ఆ ప్రశ్నలు కూడా కామెంట్లో జవాబులు పెట్టండి. చలో వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, చాలామంది జీవితంలో ఏమిటంటే ఇది నా వల్ల కాదు, నేను ఇంకా చేయలేను, నాకు వయసు వచ్చింది, నా వయసు అయిపోతుంది, నేను ముసలైపోయాను, ఇది నా వల్ల సాధ్యం కాదు అని చాలామంది అనుకుంటాం. కొంతమంది అనుకుంటారు నా వల్ల అవుతుంది అంటే 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళకనమాట అసాధ్యం అనుకున్నది సాధ్యం చేసి చూపిస్తాం, ఇలా రకరకాలుగా అంటారు. కొంతమంది ఇలా ఆలోచిస్తారు, కొంతమంది ఎక్కువ మంది ఎలా అంటే నెగిటివ్గానే ఆలోచిస్తాం. మాకు వయసు అయిపోయింది, మాకు ఇంకేం అక్కర్లేదు, అయిపోయింది మా జీవితం, మేమేమి చెయ్యలేము. వాళ్ళకి వాళ్ళే డెసిషన్ తీసుకుంటారంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదనమాట. ఒకవేళ ఏమైనా చేద్దామన్నా వాళ్ళు ఎగతాళి చేస్తారేమో, వీళ్ళు ఎగతాళి చేస్తారేమో, వీళ్ళు ఏమంటారో వాళ్ళు ఏమంటారో, ఇలా రకరకాల అనుమానాలతోటి బెంగలతోటి అసలు ముందుకి సాగరు ఎవరును. ఎప్పుడు అన్ని వీడియోలు ఏం చెప్తానంటే వయసు అన్నది మన బాడీకి వస్తుందేమో, మన మనసుకి మన మైండ్కి రాకూడదు. ఎప్పుడు ఏదో ఒకటి కొత్త విద్య నేర్చుకుంటూ ఉండాలి, కొత్త కొత్తవి చేస్తూ ఉండాలి అని ఎన్నో రకరకాలు చెప్పాను. అయితే ఇవాళ ఏంటంటే ఒక బామ్మ కథ చెప్తాను. అయితే మీరు అనుకోవచ్చు కథ ఏంటి, కథలు ఏం వింటాం, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కథ వింటామంటే కథలోనే అసలు ఏ కథలు పూర్వం నుంచి కథలు ఎందుకు చెప్పారండి, దాన్ని ఆ కథలు విని అందులో మంచినంతాను మన జీవితంలోకి అన్వయించుకొదిగి చెప్పారు. కాబట్టి స్కిప్ చేయకుండా కథ వినండి. విన్నవాళ్ళందరూ కూడా చాలా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకు చేయలేము, నిజమే ఒక బామ్మ అంత చేసింది మనం ఎందుకు చేయలేము అనుకుని మనం కూడా మారడానికి ప్రయత్నం చేస్తాం కంపల్సరిగా. చలో కథలోకి, కథ అయిన తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. Welcome అండి కథకి. బామ్మ చెప్పిన కథని చెప్పాను చూసారా. ఒక ఊర్లోనేమో ఒక లక్ష్మీబాయి అని ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడేమో చాలా చిన్నప్పుడే ఆవిడకి పేరెంట్స్ తల్లిదండ్రులు పెళ్లి చేశారు. ఆమెకేమో చదువు అంటే చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఎలాగైనా చదువుకోవాలని చెప్పి తల్లిదండ్రులు బతిమాలి, నాకు పెళ్ళొద్దు, నేను పెళ్ళి చదువుకుంటాను కొన్నాళ్ళు, కొంచెం చదువుకుని నాకు పెళ్లి చేయండి, లేదు లేదన్నా చిన్నప్పుడే పెళ్లి చేశారు. అయితే జీవితంలో ఆవిడకి మరి చదువుకునే అవకాశం రాలేదు అప్పటికి.
అవునండి, పాతకాలం ఆడవాళ్ళకి ఏంటంటే తన మనసులో కోరికలు కానీ తనకున్న ఆశల్ని కానీ నెరవేర్చుకునే ఛాన్స్ ఎవ్వరూ ఇవ్వలేదు. ఇప్పుడు మనందరికీ ఉంది కానీ అప్పట్లో పాపం చాలా మగ్గిపోయేవారు. అయితే ఎప్పుడూ కూడా అనమాట వాళ్ళు ఎలా పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలాగే అంతే. మనకి కోరిక ఉంది, మాకు ఈ కోరిక తీర్చండి, లేకపోతే ఏదైనా తినడానికైనా కట్టుకుందుకైనా ఈవెన్ చదువుకుందుకైనా ఏ పని చేయడానికి కూడా మన పూర్వం వాళ్ళకి స్వతంత్రం లేదు. అంటే ఎంతసేపు చెప్పాను కదా, ముందంతా తల్లిదండ్రులు, తర్వాత అంతా అత్తమామలు, భర్త, ఇలాగే జీవితం గడిచిపోయేది. పాపం నాకు అని వాళ్ళు ఏమి చేసుకునేవాళ్ళు కాదు పూర్వం. పాపం ఈ లక్ష్మీబాయి కూడా అంతే, కలలు కల్లాగే ఉండిపోయాయి. తన కలల్ని ఎవ్వరూ నెరవేర్చలేదు. అటు పుట్టింటారు నెరవేర్చలేదు, ఇటు అత్తింటి వారు నెరవేర్చలేదు. అయితే ఓ రోజు ఉన్నట్టుండి లక్ష్మీబాయికి ఒక ఆలోచన వచ్చింది. నిజమే కదా, నేను చదువుకుందాం అనుకున్నాను, చదువుకోలేకపోయాను, నా కలలు ఎవ్వరు అత్తవారింట్లో ఒప్పుకోవట్లేదు, ఇటు భర్త ఒప్పుకోవట్లేదు, అటు పుట్టింట్లో ఒప్పుకోలేదు, ఇలా అయిపోయాను కదా. ఇన్నాళ్ళు నేను ఆవిడకి అప్పటికి 60 ఏళ్ళ దగ్గర వచ్చాయన్నమాట. 60 ఏళ్ళు వచ్చాక తన జ్ఞానోదయం, ఇన్నాళ్ళు నేను వీళ్ళ కోసం, వాళ్ళ కోసం, అత్తమామల కోసం, తల్లిదండ్రుల కోసం, అన్నదమ్ముల కోసం, అన్నీ ఇంకా పిల్లల కోసమే బతికాను. నా కోసం నేను బతికింది ఎప్పుడు? నేను బతికి చూపించాలి, నేనేమిటో బతకాలి, నా కలలు నేను నెరవేర్చుకోవాలి, ఇప్పుడన్నా నాకు స్వతంత్రం లేకపోతే నేను ఎందుకు అని గట్టి నిర్ణయం తీసుకుంది ఆవిడ. ఇకనైనా నా కోసం నేను బతికితే ఏమవుతుంది అసలు, బతికి చూపించాలి కదా అనుకుంటుంది. అయితే ఇలా చూస్తుంటే ఒకరోజు ఏంటంటే మనవడు ఏం చేస్తాడంటే ఇంట్లో పనులు అవి చేయకుండా ఏవో చిన్న చిన్న పనులు ఏవో చెప్పారు చేయకుండాను సీరియస్గా కూర్చొని చదువుతున్నాడు అనమాట. చదువుకుంటున్నాడు అబ్బాయి కూర్చొని. మా బామ్మ వచ్చి బామ్మ అడిగింది, ఎరా మనవడు ఎందుకు నువ్వు అంత సీరియస్గా చదువుతున్నావు, ఏంటి నీ ఇంటి పనులు కూడా మానేసి అని అడుగుతుంది. అప్పుడు మనవడు అంటాడు, బామ్మ ఎక్కువ కష్టపడి చదివితేనే జీవితంలో పైకి ఎదగగలుగుతాము, లేకపోతే ఎలా ఎదుగుతాము, కష్టపడి చదవాలి కదా, చదివితేనే కదా నేను బాగా భవిష్యత్తులో మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళి బాగా బతకగలుగుతాను అని చెప్తాడు. అంతే, మనవడి మాటతో ఆవిడలో మార్పు వచ్చింది. నాకు బామ్మ మనసులోని నిజమే కదా నా మనవడు చెప్పింది, నాకు చదువు అంటే చాలా ఇష్టం, నేను ఎందుకు చదవకూడదు, నేను కూడా కష్టపడి చదవచ్చు కదా, నేను చదువుతాను అని నిర్ణయం తీసుకుంది. ఆవిడ ఆ విషయం ఇంట్లో చెప్పింది. ఇంట్లో వాళ్ళందరూ హేళన చేశారు, వెక్కిరించారు, ఏంటి బామ్మ నువ్వు ఇప్పుడు చదవడం ఏంటన్నారు. రకరకాల నిందలకి రకరకాల మాటలకి పాపం తను ఎన్నో రకాల మాటలు పడి ఎన్నిటికో ఎదురీదింది. కానీ ఆవిడ చాలా పట్టుదల పెరిగింది. పెరిగి ఏం చేసింది, ఎదురుగుండా ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటే ఆ స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్ కలిసింది. కలిసి నేను చదువుకోవాలని, ప్రిన్సిపల్ ఆశ్చర్యపడితే నువ్వు చదువుకోవడం ఏమిటి బామ్మ అంటాడు. అవును, నాకు చదువుకోవాలి చిన్నప్పటి నుంచి కోరిక ఉంది, అవ్వలేదు, నేను ఇప్పుడు చదవాలనుకుంటున్నాను, చాలా పట్టుదలగా ఉన్నానంటుంది. అప్పుడు ప్రిన్సిపల్ అడుగుతాడు, బామ్మ నిజంగానా మీరు చదవాలనుకుంటున్నారా, నిజంగా చదవాలనుకుంటున్నారా అంటేను, అవును నాయనా, నిజం కొట్టండి కానీ నా కలను మట్టుకు కొట్టకండి, నిజంగానే చదవాలి, నాకు చదవాలని ఉంది నాయనా అని చెప్తుంది.
అన్నీ అయిన తర్వాత ఆవిడేమో 10వ తరగతిలో జాయిన్ అయింది. జాయిన్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంట్లో ఎలా ఉంది, ఉమ్మడి కుటుంబాలు కదా పూర్వం, ఇంట్లో పనులు, ఆవిడ వయస్సు, ఆవిడ ఆరోగ్యం, తర్వాత ఆవిడ మిగిలిన వాళ్ళందరూ కూడా ఆవిడని వెనక్కి లాగాలి వెనక్కి లాగాలి చూశారు. ఎంతంటే ఈ పనులు ఎక్కువ చెప్పడం, ఇలా రకరకాలు ఎలా ఉంటాయి కదా, అవన్నీ చేసి ఆవిడని ఎలాగైనా చదువు లేకుండా చేద్దాం, ఇంకా ఈ వయసులో చదువు ఏమిటి, అందరూ వెక్కిరిస్తారు, రకరకాలుగా అనుకున్నారు, చేశారు, అందరూ అనుకున్నారు. కానీ ఈవిడ చాలా పట్టుదలగాను ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేది. తెల్లవారున 4 గంటలకు లేచి పుస్తకాలు చదవడం మొదలెట్టేది. ఆవిడ అనుకుంది, ఇంతమంది నా చదువుని చెడగొట్టాలన్నా కాదు, కంపల్సరీగా నేను ఎలాగైనా పట్టుదలగా చదవాలని చెప్పేసి 4 గంటలు లేచేసి ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా, ఎవరికీ చడి చప్పుడు లేకుండా చక్కగా ఒక పక్కన కూర్చొని తనకున్న సబ్జెక్ట్స్ ఏవో తను చదవడం మొదలెట్టింది. అయితే మనవడు ఉన్నాడు కదా, మనవడితో చెప్తుంది, మనవడా మనవడా నాకేమన్నా హెల్ప్ సాయం చెయ్యి, ఇలాగ ఇలా నేను చదువుదాం అనుకుంటున్నాను. అప్పుడు మనవడేమో బేసిక్, ఎందుకంటే వాళ్ళ దాంట్లో కొంచెం అక్షరజ్ఞానం ఉంది తప్ప పెద్దగా రాయడం చదవడం రాదు. అందుకని అవన్నీ ముందు నేర్పుతూ ఉంటాడు మనవడు. రోజు కష్టపడి బామ్మ నీకు ఇంత ఇంట్రెస్ట్ ఉందా, నేను నేర్పుతాను రా అందరేమన్నా అని చెప్పి నేర్పుతూనే ఉంటాడు. మెల్లిగా చదవడం రాయడం నేర్చుకుంది మనవడి దగ్గర. ఆవిడకి ఏంటి ఇంగ్లీష్ అర్థమయ్యే కాదు, లెక్కలు అర్థమయ్యేవి కావు. చాలా భయపడింది, నాకు ఇలా రెండు రావట్లేదు, నాకు అసలు ఇంగ్లీష్ అర్థం కావట్లేదు అని. అయినా మొండిదలగా పట్టుదలగా ముందుకు సాగింది. అలాగా అనుకుంది, ఇవన్నీ వచ్చినా రాకపోయినా పట్టుదలగా నేర్చుకుంటాను తప్ప నాకు చదవాలనుంది, నేను ముందుకు వెళ్ళాలి, చదవాలి అనుకున్నాను, చదువుతాను, చదివి తీరుతాను అని గట్టిగా నిర్ణయం తీసుకుంది. అలా కష్టపడి చదివి చదివి పరీక్షల దాకా అనమాట. ఇంకా రాత్రి పగలు అలుపెరగకుండా, ఇంట్లోకి ఎవ్వరికి నో చెప్పకుండా అందరి పనులు అన్నీ చేస్తూను, ఎప్పట్లాగే బామ్మ ఎలా ఉంటుందో అలాగే ఉంటూను, తన చదువు మటుకు ఎక్కడా కుంటు పడకుండా, ఏమన్నా డౌట్లు ఉంటే మనవాడిని అడగడం, ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళడం, ప్రిన్సిపల్ని అడగడం, ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే టీచర్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్ని రకాల హెల్ప్లు తీసుకుంది. ఎంతో కష్టపడి చదివింది. ఇలా చదివి చదివి సంవత్సరం అయిపోయింది. సంవత్సరం అసలు పరీక్షలు వస్తాయి కదా, 10th class exams హాల్కి వెళ్ళింది. వెళ్ళేసరికి అందరూ చిన్నపిల్లలు, ఈ బామ్మ ఒక్కతే పెద్దది. పిల్లలందరూ ఆశ్చర్యపోయారు, బామ్మ మీరు పరీక్ష రాస్తారా, బామ్మ మీరు పరీక్ష? అవునరా కుర్రగాళ్ళారా, నేను రాస్తాను కుర్రలారా అని చెప్పి నవ్వుకుంటూ అందరితో బామ్మ అవును రాస్తాను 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 అందరికీ నవ్వుకుంటూ చక్కగా చెప్పిందనమాట. అందరికీ ఎంతో నవ్వుతూ సంతోషంగాను, మీతో పాటు నేను రాస్తాను రా, చూద్దాం మీరు బాగా రాస్తారో నేను బాగా రాస్తాను, మీ అంత లేదుగో, నేను పాస్ అవుతే చాలు, నాకు చదవాలన్న కోరిక ఉంది అని తన హిస్టరీ అంతా చెప్పుకుంటూ పిల్లలతో అండి. అలాగే రోజు పిల్లలతో చక్కగా మాట్లాడుతూ మర్నాడు ఎగ్జామ్కి ఏం డిస్కషన్స్ చేసుకుంటూ ఏం చదవాలి ఎలా చదవాలి చెప్పంటారా పిల్లలు, మీరు స్కూల్కి వెళ్తారు, నేను ఇంట్లో ఉండే చదువుతున్నాను, రకరకాలుగా అందరం మామూలుగానే మనం అడుగుతాం కదా. అలాగే వీళ్ళని కూడా అడిగింది. అడిగేసరికల్లాను వాళ్ళందరూ బామ్మ నిజంగానా నిజంగానా నువ్వు చదువుతున్నావా అయితేనని ఎవరితో వచ్చే సలహాలు వాళ్ళు మంచి మంచి బామ్మ కదా అని అందరూ మంచి సలహాలు ఇచ్చారు. ఈవిడ చక్కగా పరీక్షలు మనసారా తృప్తిగా రాసేసింది అనమాట.
అయిపోయింది, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత 2 నెలలు 3 నెలలు రిజల్ట్ రావడానికి వస్తాయి కదా, 2 నెలల తర్వాత పాస్ అయిపోయింది. పాస్ అయిపోయిందంటే ఊరుకుంటారేంటి ఎవరన్నారు? పాస్ అవ్వడం కాదు, మంచి మార్కులతో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది బామ్మ. చూసారా, కష్టే ఫలి అన్నారు. అందుకే ఆవిడ ఆనందంతో కన్నీళ్లు కారిపోయే ఇలాగలాగ ఎంత ఆనందం అంటే ఒక పక్క సంతోషం, ఒక పక్క దుఃఖం. అంటే ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు అనుకోండి, దుఃఖం అంటేను ఎంతో సంతోషంగా ఎంతో హ్యాపీగా అన్నమాట. చక్కగాను హ్యాపీగా ఫీల్ అయ్యి అందరికీ స్వీట్లు చేసి పెట్టింది. తనే కదా మరి వంట అన్ని పంచింది, అందరికీ స్వీట్లు చేసింది, పంచింది అని. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరూ ఆశ్చర్యం, మా అమ్మ 60 ఏళ్ళు వచ్చి నీకు అక్షర జ్ఞానం కూడా పెద్దగా లేదు, నువ్వు చదివి ఒక సంవత్సరంలోనే ఫస్ట్ టైమే ఫస్ట్ అటెంప్ట్లోనే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు బామ్మ అని చెప్పి అందరూ ఎంత మెచ్చుకోలుగా చూశారు ఆవిడని. ఆవిడ కూడా అందరికీనేమో నేను అనుకున్నది సాధించగలిగానని అందరితోనే చెప్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి నా కోరిక చదువుకోవాలి చదువుకోవాలని, నేను 10th class pass అయిన అనిపించుకున్నానా లేదా, నాకు అందులోనే మంచి మార్కులతో పాస్ అయ్యాను, నాకు చాలా సంతోషంగా ఉందరా పిల్లలు అని అసలు అందరూ అప్పుడు బామ్మకి రెస్పెక్ట్ ఇవ్వడం మొదటి. అప్పుడు వాళ్ళందరూ అంటే అది దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటి, మనం కూడా పిల్లలు అని అందరూ అనుకుంటే బామ్మే అంత కష్టపడి చదివింది, అక్షర జ్ఞానం లేని బామ్మ చిన్నప్పటి నుంచే చదువుతాం, మనం ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నాం. అందరి పిల్లలు బామ్మను ఒక స్ఫూర్తిగా తీసుకుని చక్కగా చదవడం మొదలెట్టారు. చక్కగా అందరూ బాగున్నారు, బామ్మ కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఇదండి కదా. ఇప్పుడు వయసుతో సంబంధం ఉందా లేదా మీరు చెప్పండి. చూశారు కథ అంతా విన్నారు కదా. నేను ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తాను, మన మనసుకి మన శరీరానికి వయసు వస్తుంది తప్ప మనసుకి బ్రెయిన్కి అసలు శరీరానికి కూడా మనం అది వస్తుంది కానీ మనం ఊహించుకోకూడదు. నా శరీరానికి 60 ఏళ్ళు వచ్చే, నాకు 70 ఏళ్ళు వచ్చే మనం మంచం దిగలేము, ఏ పని చేయలేము, ఏమీ తినలేము, ఏమీ ఎంజాయ్ చేయలేము. ఇన్నాళ్ళు బామ్మ చెప్పినట్టు ఇన్నాళ్ళు సంసారం కోసం కోసం మగవాళ్ళైనా చదువులేని మగవాళ్ళైనా ఇలా చేయొచ్చు, ఆడవాళ్ళైనా చెయ్యొచ్చు. ఇన్నాళ్ళు ఒకళ్ళ కోసం పాటుపడ్డాం. 60 ఏళ్ళ నుంచి మన కోసం మనం బతుకుతూ మన కోసం మనకేం కావాలో చేస్తూ, అలా అని వాళ్ళకి చెయ్యొద్దు వదిలేయమని చెప్పట్లే, వాళ్ళకి చేయవలసిన వాళ్ళు చేసి మనకు కావాల్సిన మనం చేసుకుంటూ మన జీవితాన్ని మనకు ఎలా కావాలో అలా మలుపులు తిప్పుకుంటూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు ఈ కథ విన్నారు కదా, ఒక్కసారి ఆలోచించండి. ఏమిటి మీ వయసు పెద్దదా చిన్నదా? మీరే ఆలోచించుకోండి. ఎవరి నిర్ణయం వాడిదే. ఎవరికన్నా ఇష్టమైతే కామెంట్లో చక్కగానే దీని గురించి ఏం చిన్నదా పెద్దదా మీరు ఏమనుకుంటున్నారో ఒక కామెంట్ పెట్టండి, సరదాగా చూసుకుందాం. నేనైతే చిన్నదనే అనుకుంటాను. ఇదివరకు చెప్పాను, ఇప్పుడు చెప్తాను, నా వయసు చిన్నదనే అనుకుంటాను. నేను ఎన్నేళ్ళైనా చిన్నదాన్నే కాబట్టి నేను చిన్నది అనుకుంటున్నాను కాబట్టి నేను యాక్టివ్గా ఉండగలుగుతున్నాను, మీ అందరికీ ఇవన్నీ చెప్పగలుగుతున్నాను. ఇంట్లో పని కానీ ఏ పనైనా చాలా యాక్టివ్గా చేసుకుంటూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళాలన్నా యాక్టివ్గా వెళ్తాను, అన్నీ చేయగలుగుతున్నాను. కేవలం ఎందుకంటే నా మనసుకు నేను చెప్పుకుంటున్నాను, నీకేం వయసు రాలేదు, నువ్వు అన్నీ చెయ్యగలవు, నువ్వు చెయ్యగలవు, చేయగలవు, పాజిటివ్గా నా ఆలోచనలు పెట్టుకుంటాను కాబట్టి నేను అన్నీ చేయగలుగుతున్నాను, సక్సెస్ సాధించగలుగుతున్నాను. కాబట్టి మీరు కూడా అలా ఆలోచించి మీ వయసు పెద్దదనుకుంటున్నారా చిన్నదనుకుంటున్నారో కామెంట్లో పెట్టండి. అంతేకాదండి, ఇంక ఇది కూడా ఆలోచించండి.
మీకు టైం అయిపోయింది, ఇంకేమీ చెయ్యక్కర్లేదు అనుకుంటారా? నాకు ఇంకా టైం ఉంది చెయ్యాలి అనుకుంటారా? ఇది కూడా ఆలోచించి చెప్పండి. ఈ క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పండి. అయితే నా ఆన్సర్ నేను ఇప్పుడే చెప్పిస్తున్నాను. నేను ఇంకా చెయ్యాల్సింది చాలా ఉంది, నేను ఇంకా చాలా చెయ్యాలి అనుకుంటున్నాను. టైం అయిపోయిందని నేను అనుకోవట్లేదు. లాస్ట్ మినిట్ దాకా నేను టైం అయిపోయింది అనుకోని, ఎప్పుడు కన్ను మూసానంటే అప్పుడు అయిపోయినట్టు అంతే. ఆ నిమిషం దాకా నేను యాక్టివ్గా ఉండదలుచుకున్నాను, ఇలాగే చేయదలుచుకున్నాను. అయితే మీరందరూ ఏమనుకుంటున్నారు? టైం అయిపోయిందనా, ఇంకా టైం ఉంది, బోల్డ్ అంత, ఇంకా బోల్డ్ అంత చెయ్యాల్సి ఉంది అని అనుకుంటున్నారా? ఇంకా నాకు టైం కావాలి, టైం ఉంది, నేను చెయ్యాలి అనుకుంటున్నారా? ఇది కూడా కామెంట్లో పెట్టండి. ఈ కథ వల్ల బామ్మ మనకు నేర్పించింది ఒక్కటే విషయం, వయస్సు సంఖ్య మాత్రమే, నిజమైన మనసు పట్టుదలే మన విజయానికి మార్గం. కాబట్టి పట్టుదలతోటి నాకు వయసు అయిపోయింది అనుకోకుండాను అందరూను ఈ రోజు నుంచి ఈ కథ విన్న దగ్గర నుంచి ఎవ్వరో ఒకళ్ళు ఏదో ఒక పని మొదలెట్టండి ప్లీజ్ ప్లీజ్. అందరినీ నేను రిక్వెస్ట్ చేసేదంటే, మాకు పని లేదు, తీరుబాటు లేదు, ఓపిక లేదు, ఇవన్నీ ఏంటంటే మన మనసులో ఏదనుకుంటే అదే చేయగలుగుతాము. కాబట్టి తప్పకుండా అందరూను లేదు మేము చెయ్యగలము అనే మాట అనుకొని చక్కగా చేయడానికి ప్రయత్నం చేయండి, సక్సెస్ సాధిస్తారు. సంతోషంగా సక్సెస్ అన్నది మనకేదో ఇప్పుడు డబ్బులు, గిఫ్ట్లు లేదా ఏవో ఇవి ఇవి ఏమీ అక్కర్లేదు, మన మానసిక సంతోషం వస్తుంది. అది ఎప్పుడు సంతోషంగా ఉంటాం, మనసులో ఎంత సంతోషంగా ఉంటామో బ్రెయిన్ అంత షార్ప్గా పనిచేస్తుంది. ఈ రెండు సవ్యంగా పనిచేస్తే మన బాడీ అంత సహకరిస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఈ రోజు నుంచే మొదలు పెట్టండి, ఆలస్యం చేయకండి. ఎవరు ఎందులో ఏం చేద్దాం అనుకుంటున్నారో మీ మీ నిర్ణయాలు చెప్పండి. కనీసం ఇంట్లో పనులైనా ఏవో ఎవరు ఇందులో అసలు ఇంట్రెస్ట్ ఉంటే అది చేయండి. ఓకేనా? ఇదంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. ఇవాళ మంచి ఆలోచన అంటే ఒక్కోసారి మాటలు ఎంత దూరానన్నా తీసుకెళ్తాయి. చెప్పాను కదా, మాట మంచి తెస్తుంది, చెడు తెస్తుంది. అదే ఒక్కోసారి మాట ఏంటంటే చెడు ఎక్కువ తెచ్చిందనుకోండి, అది ఎంతో దూరాన్ని తీసుకెళ్తుంది. ఎంత దూరాన్ని తీసుకెళ్తుంటే మనుషులు కూడా ఆ దూరాన్ని చేరుకోలేరు అనమాట, అంత దూరంగా తీసుకెళ్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు మాట నవ్వుతూ స్వచ్ఛంగా కుళ్ళు కపటం లేకుండా మంచిగా మాట్లాడడం నేర్చుకుందాం. Thank you. మొత్తం వీడియో అంతా విని బామ్మ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.